ప్రియుడితో కలిసి భర్తను చంపడానికి కొందరు భార్యలు ఏమాత్రం వెనుకాడడం లేదు. అక్రమ సంబంధం మోజులో పడుతున్న వీళ్లు కట్టుకున్న భర్తకు దారుణంగా మరణశాసనం రాస్తున్నారు. దాన్ని తమ చేతులతోనే పూర్తి చేస్తూ సమాజంలో తీవ్ర భయాందోళన పరిస్థితులను తీసుకొని వస్తున్నారు. పచ్చని కాపురాల్లో అఫైర్లు రక్తపాతాన్ని పారిస్తూ భర్తను బలి తీసుకుంటుంది. నిత్యం ఎక్కడో ఒక చోట చోటు చేసుకుంటున్న ఈ సంఘటనలు పురుషుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. భార్య చేతిలో పెట్టిన అన్నాన్ని తినడానికి కూడా భర్తలు భయపడే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సంఘటనే యూపీలో తీవ్ర కలకలం సృష్టించింది. అన్నంలో విషం పెట్టి భర్తను చంపడానికి స్కెచ్ వేసిన భార్య మొదటిసారి సక్సెస్ కాకపోతే రెండోసారి మళ్లీ అన్నంలో విషం పెట్టి అతడి ప్రాణం తీసింది. ఈ దారుణం యూపీలో ఫిరోజాబాద్ సమీపంలోని ఉలావు అనే గ్రామంలో చోటు చేసుకుంది. సునీల్, శశి ఇద్దరు భార్యాభర్తలు. అయితే శశికి గత కొంతకాలంగా యాదవేంద్రతో పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. దీంతో శశి ఇంకా యాదవేంద్ర ఇద్దరు కలిసి సునీల్ అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ వేశారు. దీనికోసం యాదవేంద్ర పాయిజన్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి శశికిచ్చాడు. ఆ విషాన్ని భార్య శశి తన భర్త సునీల్కు పెరుగన్నంలో కలిపి వడ్డించింది. అది తిన్న సునీల్ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో వెంటనే అతన్ని అతడి తల్లిదండ్రులు ఆసుపత్రికి తరలించారు. అయితే భర్తకు విషం పెట్టిన భార్య శశి మాత్రం తనకేమీ తెలియనట్టు ఆసుపత్రికెళ్లి అతనికి అందరి ముందు సేవలు చేసింది. కొంతకాలం తర్వాత అతడు బతికి బయటపడ్డాడు. దీంతో అతడి తల్లిదండ్రులు సంతోషించి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వచ్చారు. అయితే భార్య శశి మళ్లీ పాయిజన్తో అతడిపై అటాక్ చేసింది. పెరగన్నంలో విషం కలపడంతో వర్కౌట్ కాలేదని గ్రహించిన ఆమె ఈసారి వేడివేడి కిచిడి వండి అందులో విషాన్ని కల్పించింది. పాపం ఇది తెలియని భర్త ఆ కిచిడిని తిని స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయాడు. అయితే కొంతకాలంగా ఆరోగ్యం బాలేకపోవడంతో మరణించి ఉంటాడని భావించిన అతనికి అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. కానీ కొడుకు చనిపోయిన తర్వాత కోడలు శశి ప్రవర్తనపై అనుమానం రావడంతో సునీల్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఇక రంగంలో దిగిన పోలీసులు విచారణలో శశి గదిలో పాయిజన్ బాటిల్ను సేకరించారు. దీంతో బండారం మొత్తం బయటపడింది. శశి వాట్సాప్ చాట్తో యాదవేంద్రతో ఉన్న అఫైర్ ఇంకా సునీల్ను విషం పెట్టి చంపింది అంతా బయటపడింది. అయితే వరుసగా జరుగుతున్న ఇలాంటి సంఘటనల విషయంలో భార్యలకు కఠినంగా శిక్షలు తప్పవని యూపీ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇక కొడుకును పోగొట్టుకున్న సునీల్ తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు.